బీసీలకు రాజ్యాధికారం తెలుగుదేశంపార్టీతోనే సాఫల్యం అవుతుందని రాష్ట్ర నాయి బ్రాహ్మణ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ రుద్రకోటి సదాశివం వెల్లడించారు. చంద్రగిరిలోని రహదారులు భవనాల శాఖ అతిథి గృహంలో మంగళవారం స్థానిక నాయి బ్రాహ్మణులతో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. రుద్రకోటి సదాశివాని నాయి బ్రాహ్మణ నాయకులు ఘనంగా శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో బీసీల అభ్యున్నత కోసం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టనున్నారు. రాష్ట్రంలో బీసీల ఆర్థిక సామాజిక అభ్యున్నత కోసం బడ్జెట్లో ముప్పై తొమ్మిది వేల కోట్లు కేటాయించడం జరిగిందని తెలిపారు. టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ ఎన్టీ రామారావు బీసీల అభివృద్ధికి దేశంలోనే మొట్టమొదటిసారిగా ఫెడరేషన్లు ఏర్పాటు చేశారని తెలిపారు. త్వరలో పదహారు వేల మూడు నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి చర్యలు చేపట్టారని తెలిపారు. పార్టీని నమ్ముకున్న బీసీలకు ఉన్నత పదవులు కేటాయిస్తూ రాజకీయంగా కూడా అభివృద్ధి చెందడానికి దోహదం చేస్తున్నారని ఆయన వివరించారు. ఇప్పటికే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేస్తూ ఒక పక్క ప్రజా సంక్షేమం, మరోపక్క రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి బాటలో వేస్తున్నారని, ఇది విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబుకి నాయకుడికే సాధ్యమన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సంఘం నాయకులు Jayachandra, C M Lokanatham, M Mani, A Prabhakar, U Sudhakar, M Balaramaiah.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు రుద్రకోటి సదాశివం, ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ welfare and development corporation chairman. ఈరోజు చంద్రగిరిలో మా నాయి బ్రాహ్మణ సామాజిక వర్గ సభ్యులతో ఈరోజు సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా దేశంలో ఎక్కడ లేని విధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో నాయి బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని గుర్తించిన మహానుభావుడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ ఎన్టీ రామారావు గారు. ఈ దేశంలోనే ఈ రాష్ట్రంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నాయి బ్రాహ్మణులు చాలా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనకబడి ఉండారని గుర్తించి పెద్ద మనసుతో ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ను నందమూరి తారక రామారావు గారు ప్రారంభించడం జరిగింది. తర్వాత బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, నిరంతర శ్రమజీవి ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ను కార్పొరేషన్గా అప్గ్రేడ్ చేసి అనేక నిధులిచ్చి కార్పొరేషన్ ద్వారా నాయి బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని ఆదుకున్నాడు. తరువాత కాలంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏదైతే వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారో ఆ రోజు యాభై ఆరు కులాలకు బీసీ కార్పొరేషన్ వేసినాడే గాని ఏ ఒక్క యాభై ఆరు కులాల్లో ఏ ఒక్క కులానికి కూడా బీసీ కార్పొరేషన్ ద్వారా ఒక్క రూపాయి కూడా నిధులు ఇచ్చిన పాపం లేదు. ఏవైతే బీసీ కార్పొరేషన్ రుణాలు ఇచ్చినారో ఆ రుణాలను కూడా నవరత్నాల పేరుతో తూతూ మంత్రంగా ఆ రుణాలను కూడా డైవర్ట్ చేసినాడు. ఏవైతే చేతి వృత్తులకి, కుల వృత్తులకి నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా బీసీలకు ముప్పై రెండు బీసీ సంక్షేమ పథకాలు, అద్భుతమైన పథకాలు ప్రవేశపెడితే ఆ పథకాలన్నింటినీ కూడా నిలిపేసి ఒక్క పథకం కూడా అమలు చేసిన పాపాన బోల. ఒక పక్క నిధులు, విధులు, కుర్చీలు ఉండే పదవులన్నీ వాళ్ళ సామాజిక వర్గానికి ఇచ్చుకొని నిధులు, విధులు, కుర్చీలు లేని పదవులన్నీ బీసీ సామాజిక వర్గానికి ఇచ్చిన మహామాయిగాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మేము ఒక్కటే చెప్పగలుగుతాను, ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ బడుగు బలహీన వర్గాలను నిరంతరం ఆలోచించే వ్యక్తి ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన హయాంలో అనేకమైన బీసీ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి బీసీలను రాజకీయంగా, ఆర్థికంగా ఆదుకున్న ఘనత ఒక్క తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. సంక్షేమానికి దగ్గర దగ్గర ముప్పై ఎనిమిది వేల కోట్లు ఈరోజు బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టిన రుణాలు కూడా ఆయా ఉపకులాల వారీగా ఆయా కార్పొరేషన్ కూడా నిధులు కేటాయిస్తారు. కార్పొరేషన్ ద్వారా కూడా స్వయం సహాయక రుణాలు ఇచ్చేదానికి, అదేవిధంగా ఆయా కులాల్లో కూడా వాళ్ళని ఆర్థికంగా అభివృద్ధి చేసేదానికి ఒక పక్క ముఖ్యమంత్రి గారు, ఒక పక్క బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారు అడుగులు వేస్తున్నారు. దాంట్లో భాగంగానే నిన్న జరిగిన రివ్యూ మీటింగ్ లో కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది, ఏవైతే బీసీ భవనాలు, కమ్యూనిటీ హాల్స్ ఇచ్చినామో అవన్నీ కూడా త్వరగతిన కంప్లీట్ చేయాలని, అదేవిధంగా బీసీ హాస్టల్లో చదువుతున్న విద్యార్థులకు కూడా మెస్ ఛార్జీలు కానీ, డైట్ ఛార్జీలు కానీ, వాళ్ళకి ఏవైనా మెట్రిక్ స్కాలర్షిప్లు కానీ, నాణ్యమైన ఆహారం కానీ, మంచి చదువు చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఖర్చు అవుతాయి. బీసీ మానవతా దృక్పథంతో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి వాళ్ళకు కూడా మంచి ఐఏఎస్ కోచింగ్ ఇవ్వాలా చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఈ సందర్భంగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఎప్పుడైతే బడుగు బలహీన వర్గాలను తెలుగుదేశం పార్టీ